మెదక్ జిల్లా నార్సింగి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సన్నబియ్యం సరఫరా కార్యక్రమాన్ని మండల పరిధిలోని జప్తి శివనూరు గ్రామంలోని పౌర సరఫరాల దుకాణంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు చాంద్ పాషా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా చాంద్ పాషా మాట్లాడుతూ ధనికులు తినే సన్నబియ్యం రాష్ట్ర పేదలు కూడా తినాలన్న లక్ష్యంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం సరఫరా చేస్తున్నారని అన్నారు. ప్రజా ప్రభుత్వమైన కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వంలా కాకుండా ధనిక పేద అన్న భేదం లేకుండా అన్ని వర్గాల శ్రేయస్సును కోరుతూ అందరినీ కలుపుకొని ముందుకు సాగుతుందని అన్నారు. మునుముందు ఇంకా అనేక ప్రజా సంక్షేమ పథకాలతో హామీలను నెరవేరుస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కట్టుబడి ఉన్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ గ్రామ ఉపాధ్యక్షుడు రామ్దాస్, ప్రధాన కార్యదర్శి గణేష్, మాజీ ఉప సర్పంచ్ రుక్ముద్దీన్, ఇందిరమ్మ కమిటీ సభ్యులు చందు యాదవ్, రమేష్, నాగరాజు, బాద్యా, నాయకులు మైలారం సిద్దిరాములు, ఎల్లం స్వామి, బాలు తదితరులు పాల్గొన్నారు.
జప్తి షినూర్ గ్రామంలో మెదక్ ఎమ్మెల్యే గారు రోహిత్ భాయ్ ఆదేశాల మేరకు గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఈరోజు జప్తి షినూర్లో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం కాంగ్రెస్ కార్యకర్తలం, విలేజ్ పార్టీ ప్రెసిడెంట్, మండల నాయకులు అందరం కలిసి ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్కు, మా రేవంత్ రెడ్డి సార్ గారికి పేదల తరఫు నుంచి, మా గ్రామ ప్రజల తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే ఒక పేదోడు తిన్నా కానీ రైస్ అన్నమే తింటాం, ఉన్నోడు తిన్నా కానీ అన్నమే తింటాం. ఉన్నోడు కోట్లు ఉన్నోడేమో సన్న బియ్యం తింటుండే, గరీబ్ లేనోళ్ళు ఏమో దొడ్డు బియ్యం తిని ఇన్ని రోజులు బతికిరు. కాబట్టి గత ప్రభుత్వం ప్రజల గురించి పట్టించుకోలే. కాబట్టి మా రేవంత్ రెడ్డి సార్ గారు వచ్చినప్పటి నుంచి పేదలు తిన్న అన్నమే ఉన్నోడు తినాలి, ఉన్నోడు తిన్న అన్నమే పేదోడు తినాలనే కాన్సెప్ట్తోని ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఎప్పుడు చేపట్టినో మా రేవంత్ రెడ్డి సార్ గారికి, అట్లనే మా ఎమ్మెల్యే గారికి మా జప్తీషును గ్రామ ప్రజల తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై కాంగ్రెస్.
మైనంపల్లి రోహిత్ అన్న గారి ఆదేశానుసారం మెదక్ కాన్స్టిట్యూన్సీ అయిన దుబ్బాక మరియు జప్తిష్ణూరు రెండు కాన్స్టిట్యూన్సీలో నిన్న మొదలు పెట్టడం జరిగింది సన్నబియ్య కార్యక్రమం. అదేవిధంగా ఈరోజు జప్తిష్ణూరులో మొదలు పెట్టడం జరిగింది. సన్నబియ్యం అనే కార్యక్రమం చరిత్ర సృష్టించింది. తెలంగాణలో ప్రతి పేద ప్రజలు తినాల్సిందని రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం మొదలుపెట్టినాం. ఆయనకు మా జప్తిష్ణూరు ప్రజల తరపున మరియు మెదక్ కాన్స్టిట్యూన్సీ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై
ఈరోజు జప్తిషునూరు గ్రామంలో సన్నబియ్యం కార్యక్రమం ఓపెన్ చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే రోహిత్ గారు ఆదేశం వరకు మన మండల్ నుంచి మన జప్తిషునూరు కార్యకర్తలు అందరూ కలిసి ఈరోజు రేషన్ బియ్యం ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ సంతోషానికి అందరూ పంచుకున్నాం. మన రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మన రోహిత్ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్.
ముఖ్యమంత్రి గారు చేపట్టినటువంటి సన్నబియ్యం పథకము మన మెదక్ కాన్స్టిట్యున్సీలో నాసిక్ మండలం షినూరు గ్రామంలో గౌరవ ఎమ్మెల్యే రోహిత్ రావు గారి ఆదేశాల మేరకు షినూరులో ప్రారంభించడం జరిగింది. మీ అందరికి గుర్తు, దేశంలో సన్నబియ్యం అనేది ఎక్కడ లేదు. తెలంగాణ రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీరు ప్రవేశపెట్టింది. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని ప్రజలను అందరూ సద్వినియోగం పరుచుకొని రానున్న కాలంలో మా రోహిత్ అన్న గారిని మంచి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.